Hello friends, welcome back to smart sailu videos. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయేది వచ్చేసి దోశ. అది మినపగుళ్ళు తీసుకున్నాను ఫస్ట్ దోశ కోసం. దాంట్లోకి ఒక కొంచెం 1/4 కప్ లాగా బియ్యం వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ 1 స్పూన్ మెంతులు వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను మిల్లెట్స్తో దోశ వేస్తున్నాను. అది బాజ్రా అనమాట, సజ్జలు అంటారు తెలుగులో. దాన్ని 1:2 రేషియోలో, అంటే ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు సజ్జలను అయితే తీసుకున్నాను. మిల్లెట్స్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్కి నేను ఇలా దోశల రూపంలో వాటిని అయితే తీసుకోవడం స్టార్ట్ చేశాము. ఫస్ట్ అయితే వీటిని వాష్ చేసి కంప్లీట్గా నానబెట్టుకున్నాను. మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ నేను మిక్సీ పట్టనమాట. బాగా నానిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీలో బాగా వాష్ చేసేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ అయితే సజ్జలను అయితే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. మనం రెండు కలిపేసి కూడా వెట్ గ్రైండర్లో వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లమ్. ఇంకా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా పిండి అయితే ప్లఫీగా వస్తుంది. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసినా సరే దోశలు అయితే టేస్టీగానే వచ్చినాయి. చూడండి, పిండి అంతా కూడా ఇలాగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే సజ్జలను వేసాను కదా, అవన్నీ కూడా ఫస్ట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. నెక్స్ట్ మినపగుళ్ళని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని దానంతటిని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇలా మిల్లెట్స్ అన్నీ కూడా కలిపి మనం దోశగా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ సజ్జలతో ట్రై చేశాను. అండ్ నెక్స్ట్ నేను జొన్నలతో కూడా దోశ వేసాను, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇలా విడివిడిగా చేసుకుంటే ఏంటంటే వైట్ కలర్లోనే ఉంటుంది కాబట్టి దోశలో కలర్ బ్రౌన్ కలర్ అది రాదు కాబట్టి పిల్లలకి ఏం తెలియదు, నార్మల్ వైట్ రెగ్యులర్ దోశలో అనుకుని తినేసారనమాట మా పిల్లలైతే. అందుకని నేను విడివిడిగా ట్రై చేశాను అనమాట. చూడండి, ఇలా రెండు సెపరేట్ చేసేసుకున్నాను. ఫస్ట్ నేను మార్నింగ్ కొంచెం కావాల్సింది బయట పెట్టుకుని ఉన్నదంతా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. మార్నింగ్ కల్లా పిండి అంతా బాగా ఫెర్మెంట్ అయిందనమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే. ఇలా విడివిడిగా వేయడం వల్ల ఏంటంటే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి రెగ్యులర్గా నేను ఎప్పుడు పెట్టే మినపగుళ్ళు బియ్యం వేసి దోశలు వేస్తాం కదా, అలాగే అనుకుని తినేశారు. టేస్ట్లో ఏం తేడా రాలేదు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మిల్లెట్స్ ఎలాగోలాగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని మన రెగ్యులర్ dosabatter ఎలా ఉంటుందో అదే ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ అయితే. అలా అడ్జస్ట్ చేసుకుని మన దోశ పైన దోశను వేసుకుంటే అయిపోతుంది అనమాట. మనం బియ్యం వేసాం కాబట్టి దోశ మంచి కరెక్ట్ షేప్ రావడం కోసమే నేను ఆ బియ్యం అయితే యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, జస్ట్ కొంచెం క్వాంటిటీ అయితే యాడ్ చేశాను. దోశ అయితే బాగా కాలిపోయింది. అండ్ వన్ సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసి ఇలాగా రోస్ట్ చేసుకున్నాను దోశను అయితే. ఫస్ట్ దోశ అయితే మా పాప స్కూల్కి వెళ్తుంది కదా, తనకైతే ఇచ్చేసాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇలా దోశను వేసేసాను. ఫస్ట్ సింగిల్గా ఒక దోశను వేసి తనైతే టేస్ట్ అడిగాను. టేస్ట్ అడిగితే బాగుందనే చెప్పింది. తనైతే రెడీ అవుతుంది స్కూల్కి. నెక్స్ట్ నేను వాళ్ళందరూ వెళ్ళిపోయాక దోశలు వేసుకున్నాను. ఇక్కడ నేనైతే అల్లం పచ్చడితో టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు. మీ అందరికి కూడా ఈ దోశల రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share.